మీకు అభినందనలు తెలియజేస్తున్నాం ఈటీవీ తరపున. ఎందుకంటే ఆ రాష్ట్ర చరిత్రలోని ఒక కొత్త శకానికి మీరు మీ శాఖ శ్రీకారం చుట్టింది, సరికొత్త చరిత్రను సృష్టించారు. 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశారు. ఎట్లా అనిపిస్తుంది? రైతులోకం నుంచి ఎట్లాంటి స్పందన ఉంది?
చాలామంది సంతోషాన్ని వ్యక్తం చేశారు. మెయిన్ పైసల కంటే కూడా సమయం, వ్యవసాయానికి అదును పదును తొలకరిచ్చింది. మధ్యలో కొద్దిగా 10-15 రోజులు డ్రై స్పెల్ వచ్చింది. అయినా సరే ముందుగా వర్షాలు ఉన్నాయి కాబట్టి కొంతమంది త్వరపడి విత్తనాలు పెట్టుకున్నా మా డిపార్ట్మెంట్ పరంగా చెప్పాం, మీరు తొందరపడాల్సిన పని లేదు, జూలై ఆగస్టు 15 వరకు కూడా మనం పైర్లు వేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఆగమని చెప్పాం. రేవంత్ గారు ఎక్కువ శ్రద్ధ తీసుకొని పట్టుదలతోటి, ఎందుకంటే గతంలో కూడా ఇచ్చాం కానీ కిస్తీల వారీగా ఇస్తే రైతుకి లాభపడదు. అది ఆయన ఖర్చు ఉన్నప్పుడే పెట్టుబడి పథకం ఇది. పంటేసేటప్పుడు అతనికి పెట్టుబడి కావాలి. ఆ పెట్టుబడి ఎవరినో యాచించేటట్టుగానో బ్యాంకుల చుట్టూ తిరిగే పరిస్థితి లేకుండా ముందుగా ఆయన చేతిలో పెడితే విత్తనాలు కావచ్చు, దుక్కి కావచ్చు, మంచి కావచ్చు, చెడ్డ కావచ్చు, ధైర్యంగా వ్యవసాయం చేస్తాడనే విశ్వాసంతో ఈ పథక రూపకల్పన జరిగింది. రూపకల్పన జరిగిన దగ్గర కూడా ఎప్పుడూ 9 రోజుల్లో 9,000 కోట్లు, గతంలో 7,000 కోట్లకే పరిమితం అయి ఉండేది. అది కూడా 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకని ముఖ్యమంత్రి గారి మీద కొద్దిగా ఒత్తిడి చేసి, సార్ రైతుకు ఉపయోగపడేటట్టుగా చేయాలంటే కేబినెట్ అందరిని ఒప్పించి అందరి సమక్షంలోనే నిర్ణయం తీసుకుని కేబినెట్లో కొన్ని పథకాలకి కొద్దిగా ఇబ్బంది అయినా ఈ నెల రోజులు రైతులకు ఇచ్చేదాకా మీరు ఓపిక పట్టాలి అని చెప్పి అన్ని డిపార్ట్మెంట్లని సముదాయించి ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి ఈనాడు రాష్ట్ర రైతాంగం ఆనందంగా వ్యవసాయ పనుల్లో నిమగ్నం అయ్యే పరిస్థితి.
సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతులందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ఉన్నంత వరకు కూడా భూమి సాగు చేసే ప్రతి రైతుకి కూడా రైతు భరోసా పథకం అయితే వర్తిస్తుందని, ఇక నుంచి చాలా త్వరగా కేవలం ప్రతి సీజన్లో కూడా అటు యాసంగి సీజన్ కానీ వానాకాలం సీజన్ కానీ ప్రతి సీజన్లో కూడా కేవలం 9 అంటే 9 రోజుల్లోనే ప్రతిసారి కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి తెలియచేయడం అయితే జరిగిందనమాట మంత్రి గారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.